హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా కరోలా ఆల్టిస్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. మమతా హాస్పిటల్ రోడ్ లో హోండా షోరూమ్ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. నా వెనకాల సివి రామన్ కాలేజ్ ఉంది, దాని ఎదురుగా వచ్చేసి మన ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొట్టినా కూడా డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ అయితే తీసుకొచ్చింది. ఈ కారు ఢిల్లీ కార్ అండి. మన ఎంఎన్ఎం కార్స్ ఖమ్మంలో అయితే ఉంది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు కానీ అలాగే కర్ణాటక కూడా అయితే అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే కార్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. కమిషన్ బేసిస్ తో మనం కారు సేల్స్ అయితే చేస్తున్నాం ఖమ్మంలో అయితే. ఫ్రెండ్స్, ఒక తక్కువ బడ్జెట్ లో ఒక ప్రీమియం కారు కావాలనుకుంటే మాత్రం ఈ కారు చాలా బాగుంటది. మూడు లక్షల పదిహేను వేల రూపాయల్లో ఈ కార్ అయితే ఉందండి. కారు డీటెయిల్స్ కూడా క్లుప్తంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Corolla Altis, Corolla Toyota Corolla Altis G variant అండి. Toyota Corolla Altis G variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఆరు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఏడు వేల అరవై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ కార్ ఇప్పుడు వరకు అరవై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. అక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారండి. ప్రస్తుతానికి ఖమ్మంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయానికి వస్తే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు నాలుగు టైర్స్ కూడా దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం అయితే ఉందండి. అలాగే ఈ కారుకి కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అయితే వచ్చాయి. కార్ తో పాటే రావటం అయితే జరిగింది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్ కి హైవే మీద పదిహేను దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి త్రీ కీస్, మూడు కీస్ అయితే ఉన్నాయి. అలాగే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్స్ చూసుకున్నట్లయితే రెండు అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క ఎయిర్ బ్యాగ్ ఫిట్ చేపియాలంటేనే దాదాపుగా అరవై డెబ్బై వేలు అయితే యాభై వేలు వేసుకున్నా సరే లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఈ కార్లు అయితే ఉన్నాయండి. Air bags driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. కారు యొక్క సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, ఇక కారు బాడీ విషయానికి వస్తే సిల్వర్ కలర్ కార్ అండి. కార్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. బంపర్ల గీతలు పడితే మాత్రం ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్ గా అయితే జరుగుతాయి. కారు కారు బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా pillars A B C left లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టీ కానీ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే మిర్రర్స్ చూసుకున్నట్లయితే సైడ్ మిర్రర్స్ కూడా electrically adjustable and auto foldable side indicators తో ఈ కార్కి అయితే మిర్రర్స్ అయితే వస్తాయండి. ఫ్రెండ్స్, ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, కార్ కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ కాస్ట్ వచ్చేసి మూడు లక్షల పదిహేను వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కార్ కాస్ట్ కారు ఓనర్ గారు మూడు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్ కానీ హఫీజ్ కానీ అలాగే మున్నా నాగ్ కానీ అలాగే బాబీ ఈ నాలుగు నెంబర్లో ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. నేను తెచ్చినటువంటి కార్స్ మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. లైక్ అనేది మర్చిపోకండి. కారు మొత్తం కూడా చూపిస్తాను, చూడొచ్చండి. Toyota Corolla Altis G variant అండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. ఆ రోజుల్లో కూడా రెండు వేల పది పదకొండులలో ఈ కార్ని ఎవరు పడితే వాళ్ళు కొన్నదైతే కాదండి. చాలా ప్రీమియం కస్టమర్సే ఈ కార్ని కొన్నారు. అంటే డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ అలా అలాంటి వాళ్ళే కొన్నారు. ఎవరు పడితే వాళ్ళైతే ఈ కార్ని అయితే కొనలేదండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ విషయానికి వస్తే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం, తొంభై కూడా కాదండి, వందకి వంద శాతం టైర్స్ ఉన్నాయి. కొత్త టైర్స్ చూడొచ్చు. మొత్తం కూడా మీకు రబ్బర్స్ కూడా అలానే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ అలాగే బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఈ కారుకి డీఫాగర్ కూడా అయితే ఉందండి. One point eight G variant అండి. వేరియంట్ చూసుకున్నట్లయితే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, రైట్ సైడ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయండి. అలాగే ఇక టైర్స్ విషయానికి వస్తే వందకి వంద శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు మంచి వర్కింగ్ అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కానీ electrical adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ కానీ మంచి వర్కింగ్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి. రెండు వేల పదకొండులో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అయి స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఏసీ చూసుకున్నట్లయితే అలాగే గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side రెండు air bags with A B S anti lock braking system ఉంది. కో డ్రైవర్ సైడ్ సీట్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ లైట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకో చూ- చూడొచ్చండి, మొత్తం కూడా రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల డిక్కీ స్పేస్ డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే ఒకసారి డిక్కీ చూసుకున్నట్లయితే డిక్కీ కూడా చూడొచ్చు, ఎంత కొత్తగా రెండు వేల పదకొండులో వచ్చిన పేస్టింగ్ కానీ అలాగే మార్కింగ్ కానీ పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చండి. మొత్తం కూడా పర్ఫెక్ట్ గా పేస్టింగ్ తో అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే టూల్ కిట్ ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం ఉంది. ఐదో వీల్ కూడా ఎలై వీల్ అండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి. మొదటిగా యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్ తో కూడా అయితే పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఈ పైన ఉన్నటువంటిది పేస్టింగ్ అండి. ఇది చూసుకున్నట్లయితే ఇవి పంచింగ్స్ అండి. కంపెనీ పేస్టింగ్ కంపెనీ పంచింగ్ తో ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఎస్ఎఫ్ సోనిక్ బ్యాటరీ అయితే ఉంది. ఈ కారుకి A B S anti lock braking system అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటర్ ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. A B S anti lock braking system ఉంది. మొత్తం రెండు వేల పదకొండులో వచ్చినటువంటి లేబుల్స్ అంతే పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంజన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పదకొండు Toyota Corolla Altis G variant అండి. రెండు వేల పదకొండు కార్ అండి. అరవై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. First owner car. Car cost మూడు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.